K two NEWSకి స్వాగతం. ప్రతి గ్రామానికి అన్ని మున్సిపల్ వార్డులకు రోడ్లు, ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు ఇవ్వడం, చెరువులను కృష్ణా జలాలతో నింపడమే తమ ధ్యేయమని, అప్పుడే ప్రజల రుణం తీర్చుకున్నట్లవుతుందని రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కోటి రూపాయల వ్యయంతో చంద్రగిరి విల్లా నుండి నిర్మించనున్న బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ప్రకాశం బజార్లో డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన మటన్ మార్కెట్ను ప్రారంభించారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా బొట్టుగూడ హై స్కూల్ను మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నామని, దీన్ని డిసెంబర్లో ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఇందిరమ్మ ఇల్లు పెట్టింది చెప్పేది ఇంకా కోట్లు గీట్లు కోట్లు కాదు, నాలుగు కోట్లు కాదు, పది కోట్లు అయినా రోడ్లు వేస్తారు. ఇప్పుడు దీనికే యాభై లక్షలు అవుతుంది. రేపు స్టార్ట్ చేస్తారు.
ఇది స్టార్ట్, ఇది
సిమెంట్ रोड ऐसा जो मटन मार्केट चाहिए बहुत कामों पे पब्लिक में अच्छा नाम जो है हमारा मौलाना मुफ्ती साहब सिद्दीक साहब हमारा घर का नाम मेरा पड़ोसी है। आज उसका आगे కూడా నడుస్తున్నాయి. దసరా వరకు ఒక స్లాబ్ వేసి డిసెంబర్ ఇరవై తారీఖు దాన్ని ఓపెన్ చేసి ఒక మోడల్ స్కూల్గా పేదవాళ్ళందరూ కూడా అక్కడ చదువుకునే విధంగా అన్ని వసతులతో ఇవాళ ఒక బొట్టు కూడా హై స్కూల్ ఎప్పుడు కిరాయి బంగ్లాలు ఉండే.
ఎమ్మెల్యేగా మంత్రిగా బాధ్యతలు తీసుకొని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ మన నల్గొండ జిల్లాలో కూడా దాదాపు ఐదు వందల కోట్లతో రోడ్లు కూడా శాంక్షన్ చేయించుకొని పనులు నడుస్తున్నాయి. దాంతోపాటు మనం ఎదురు చూస్తున్న బ్రాహ్మణ ప్రాజెక్టు ఎస్ఎల్బిసి సొరంగం పూర్తయితేనే మన బ్రాహ్మణ ప్రాజెక్టు వస్తే చెల్లపల్లి, బాయగూడెం, తాళ్ళ ఇక్కడున్న చెరువులు ఆరుగాలపై చెరువులాగా నింపాలంటే ఇవన్నిటి కూడా నిధులు మంజూరు చేస్తున్నాం. మేము టీవీలో పేపర్లో చూస్తున్నాం. అందుకని రోజు వస్తలేదు మీ దగ్గరికి, పనులన్నీ మొదలు పెట్టినా తిరుగుదాం మీ దగ్గర అని చెప్పి ఆ పనుల మీద మన ఒక ఆరు కోట్ల రూపాయలు దాదాపు ఆరు కోట్ల పైన మర్రిగూడెం చెల్లపల్లిలో అన్ని సిమెంట్ రోడ్లు వేసినావా లేదా? వేసినావా? ఈ రోజు కూడా కోటి రూపాయలతోని ఇలా చంద్రగిరి విలాస్తోని వరకు మున్సిపల్ ఫండ్తో ఇలా దాదాపు ఆరు వందల రోడ్డు రోడ్డు రెండు వేల పద్నాలుగులో మన గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు బీటీ రోడ్ వేసిన అప్పటి వరకు అక్కడ మట్టి పోయలేదు. ఇవాళ ఇప్పుడు వచ్చినప్పుడు చూసాను నేను, ఎలక్షన్ల వచ్చినప్పుడు చూసా. కానీ ఇవాళ కోటి రూపాయలు పెట్టి పక్కా రోడ్డు నిర్మించుకోవడంతో పాటు ఐదు కోట్ల రూపాయలు మీరు అందరూ అడుగుతున్న తాళ్ళవాయిగూడెం, బాయగూడెం, పిట్టంపల్లి, దండెంపల్లి మీరు అడగక ముందే పెట్టిన ఆరు కోట్ల రూపాయలతో దాని శాంక్షన్ కూడా పెట్ట పెట్టడం జరిగింది. త్వరలోనే టెండర్ పిలిస్తే ఇటు పిట్టంపల్లి కానీ తాళ్ళవాయిగూడెం, బాయగూడెం అటుకెళ్ళి ఇప్పుడు ఒక మిగిలిపోయింది. దండెంపల్లి కూడా నచ్చల బాట ఉందంటే దాన్ని కూడా డాంబర్ రోడ్డుగా పెట్టమని చెప్పి ఇప్పుడే ఈ గారికి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నెలలోపే పనులు మొదలైతే మీ పని మాత్రం ఈ రోజు మొదలైతే నేనే చెప్పాలి. ఇక్కడ ఉన్న commissioner గారు.
మనకి ఏమైనా పనులు కావాలి. ఇవాళ తెల్లగూరు విలాసిని రాకుండా రోడ్డు ఖరాబ్ అయింది తెలియగానే commissioner చెప్పిన, చైర్మన్ గారికి చెప్పిన, నీ దగ్గర ఎంత బడ్జెట్ ఉందో పెట్టు, నా మీనింగ్ నా ఆర్ఎంబీకి పెడతానని చెప్పి ఆర్ఎంబీకి వెళ్ళి పంచాయతీరాజ్కి వెళ్ళి ఐదు కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి వెళ్ళి పెట్టి కోటి రూపాయలు పెడితే కరెక్ట్ మీ కాలనీ వరకు వచ్చి ఆగిపోయింది. కాలనీ కూడా ఏమని అనుకుంటున్నా అంటే ఈ రకంగా అనుకుంటున్నారు, మీకు వేరే పంచాయతీ బాగా కూడా అదే అనుకుంటున్నారు. మూడు నాలుగు నెలల కింద పెట్టాం, ఎలక్షన్ల వచ్చే వరకు కోర్టు ఆగిపోయింది. అది ఈ నెలలో టెండర్ పిలిస్తే ఐదు కోట్లు అయితే తాళవాయిగూడెం, బాలేగూడెం, పిట్టంపల్లి రోడ్డు కూడా పూర్తవుతుంది. ఇంకా కూడా మిగిలిపోయిన కాలనీలలో బాలాజీ కాలనీ వాళ్ళు వచ్చారు. అలా రాగానే ఒకటే బాలాజీ కాలనీ అప్పుడే పెట్టాం. దాంతో పక్కకున్న ఓసీఎల్ కాలనీ కూడా సిమెంట్ రోడ్ వేయాలని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. వాళ్ళకి ఇబ్బంది లేకుండా
పదకొండు లక్షల లీటర్లు అంటే దాదాపు ఎన్ని కోట్ల ఉంటుంది? ఆరు కోట్ల దగ్గర ఆరు కోట్లతో ఇలా పని కూడా మొదలుపెట్టాం. అది అసలు ట్యాంకులు నల్గొండ టౌన్లో పదిహేను కొత్త ట్యాంకులు కట్టిస్తున్నాం. మన కృష్ణా నీళ్ళతో చేయాలని ఇవాళ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు నల్గొండ మున్సిపాలిటీ శాంక్షన్ చేసింది. నాలుగు వందల కోట్లతో ఇవాళ మన పదిహేను పెద్ద ట్యాంకులు కడుతున్నాం. మరి కూడా చర్లపల్లి నిన్న మొన్ననే సీసీ రోడ్లు అయితే ఏడు కోట్లు వేసాం. మేము మీ కాలనీకి ఒక కోటి రూపాయలతో పాటు ఐదు కోట్లు బాధ్యత ఈరోజు ఇంకా మనం చెప్పిన తాళ్ళపై కూడా కానీ పిట్టంపల్లికి రోడ్డు వేసుకునే కార్యక్రమం, ఇవన్నిటి కూడా ఇక్కడ ఉన్న పేదవాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం. ఇందిరమ్మ ఇల్లు సొంతం ప్లాట్ ఉంటే ఐదు లక్షల రూపాయలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నాం. మీ దగ్గర అప్లికేషన్ తీసుకోండి.